శ్రీ లలితా సహస్రనామాలలో అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటీతటి నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఈ నామం కూడా పదహారు అక్షరాలు కలిగిన నామం కాబట్టి ఎక్కడా బ్రేక్ చేయకుండా ఒకే నామంలా ఉచ్చరించాలి. దేవి కటి ప్రదేశం ఎర్రని వస్త్రం చేత ప్రకాశిస్తోంది. కోటి సూర్య సమప్రభ అయిన ఆ దేవి మిక్కిలి ఎర్రని వస్త్రం ధరించింది. సాధారణంగా దేవీ సంబంధమైన నామాలలో రక్తవస్త్రము, రక్తగంధానులేపనము, రక్తమాల్యాంబరము వంటి పదాలు కనిపిస్తాయి. ఎర్రని పుష్పాలు, ఎర్రని గంధము, ఎర్రని వస్త్రము దేవికి ప్రీతి. అరుణారుణ అని అరుణ పదం రెండు మార్లు వాడడంలో మిక్కిలి ఎరుపని, కుసుంభము అంటే కుంకుమ పువ్వు అని గ్రహించాలి. మిక్కిలి ఎర్రని కుంకుమ పువ్వు వంటి వస్త్రం చేత ప్రకాశించే కటి ప్రదేశం కలది దేవి. చూచేవారి మనస్సులలోని మాలిన్యం పోగొట్టి త్యాగరూపమైన వైరాగ్యభావాన్ని కలిగింపచేసే వర్ణము అరుణారుణం. త్యాగేనైకే అమృతత్వ మానసు, త్యాగము చేతనే అమృతత్వాన్ని పొందుతారు. అమ్మ సేవలో కొంత త్యాగము చేస్తే అనుగ్రహం లభిస్తుంది. శ్రీమాత్రే నమః.